మ్యూజిక్ విషయానికి వస్తే మీరు సంగీతం నేర్చుకున్నారు.
Yeah! 2 years.
Your singing take up చేసి ఉండేవాళ్ళేమో బహుశా యాక్టింగ్లోకి రాకపోతే.
Yeah! Definitely. అవునండి.
సో మీ తర్వాత తరంలో మీ ఫ్యామిలీలో సంగీతం కానీ నటన కానీ ఎవరికైనా వచ్చిందా?
యాహ్!
మీ ముందు తరాల్లో ఎవరికి లేదని చెప్పారు.
ఓకే. యాక్చువల్లీ నటన ఎవరు రాలేదు. మా అబ్బాయికి అయితే వచ్చింది. He is a very good singer. I just want to introduce my son.
మా ఎదలో ఎగిసే ప్రతిభే నేడే గానమై నీకే చేరాలి, మా ఎదలో ఎగిసే ప్రతిభే నేడే గానమై నీకే చేరాలి ఈ సందు ఒక్క.
Hi Anshu, how are you?
Hello అండి, I'm good, thank you. How you?
Welcome to our show. Fine.
Thank you very much.
So మీరు ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నారు కదా.
అవునండి, software engineer.
so మీ మదర్ ఒక పెద్ద ఆర్టిస్ట్, 100 సినిమాలు.
<laughs> Yes.
How do you feel?
I always felt very proud to be the son of a celebrity. I've always got that special attention in school, in college, everywhere.
Celebrity. Okay. దాంట్లోనే మీ మదర్కి ఒక స్పెషల్ ఐడెంటిటీ ఉంది. అంటే చాలామంది హీరోయిన్లు ఉన్నారు, నటీమణులు ఉన్నారు, 100 సినిమాలు చేసిన వాళ్ళు ఉన్నారు, 200 సినిమాస్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును,
కానీ ఒక ఆవిడ చేసిన క్యారెక్టర్స్ ఆ టైంలో ఆవిడకున్న ఇమేజ్ వెరీ డిఫరెంట్ కదా.
అవును,
మీ ఫ్రెండ్స్ కానీ అలా ఎవరన్నా?
అబ్సల్యూట్లీ. చాలామంది అంటుంటారు మా ఫ్రెండ్స్, చాలా డీసెంట్గా మూవీ ఇండస్ట్రీలోకి వెళ్ళి చాలా డీసెంట్గా బయటకు వచ్చేసారు అని.
Yes. Yes yes yeah, very true.
You know అవును,
సంగీతం ఆవిడ కళ, కానీ దేవుడు ఇంకో రకంగా ఆవిడకి స్టార్డమ్ ఇచ్చారు.
అవును,
సో మీ విషయంలో ఆవిడకు ఒక కళ ఉంది.
కరెక్ట్,
So we hope you will like make a big.
True true. Pursue, అదే నేను పర్స్యూ చేద్దామని చెప్పేసి I'm very interested అనమాట.
Okay.
చిన్నప్పటి నుంచి I always been interested in music. చిన్నప్పుడు I started playing the piano when I was 5, and my parents found out my talent in music. So అక్కడి నుంచి I professionally learn.
జీన్స్లో ఉంది కాబట్టి తప్పదు బయటకు వచ్చేస్తుంది అది.
<laughs> అవును, ప్రాబబ్లీ. మా ఫాదర్ కూడా చాలా మంచి singer, he sings very well.
oh Oh so me own compositions?
Next interview.
Own composition.
So నేను I like composing music.
Okay.
So నేను I keep composing songs in Telugu and Hindi అనమాట.
Oh
సిన్స్ హిందీ గురించి కూడా నార్త్ ఇండియాలో ఉండడం వల్ల వచ్చింది. సో నేను కంపోజ్ చేస్తూ ఉంటాను మ్యూజిక్.
మీరు రాసి కంపోజ్ చేస్తారా మీరే?
నేనే రాస్తాను, నేనే ట్యూన్ కడతాను.
ఓకే. మీకు ఎవరు favourite music director in Telugu, Tamil, Hindi?
అండ్ నాకు ఇప్పుడు presently I'm a huge fan of Devi Sri Prasad garu.
Devi Sri Prasad garu.
I like his upbeat numbers.
Oh which one?
And All of his numbers.
Which number రీసెంట్‌గా?
Recently I like Nannaku Prematho చాలా మటుకు.
'నాన్నకు ప్రేమ'.
He put all his heart in it.
So, me 'Nannaku Prematho'
Very sorry for his loss, but it was amazing.
హ్మ్.
Music was amazing.
Very good. So, me own composition ఏమైనా వినిపిస్తారా మాకు?
Sure అండి, షూర్. సో నేను కాలేజ్లో ఉన్నప్పుడు, ఎంబీఏలో ఉన్నప్పుడు I compose this song. మాకు ఒక ఫెస్ట్ ఉంది. I did my MBA in GITAM University వైజాగ్లో. సో ఈ ఫెస్ట్ కోసం, fest is called Sambhav. So Sambhav కోసం I compose this song అనమాట. So the tune is mine and the lyrics are mine. I sang it on stage అనమాట. మా professor, he asked me if I wanted to sing some song. నేను చెప్పాను, సార్ నాకు I compose the song for the fest, నన్ను బ్యాండ్తో పాటు పాడనివ్వండి అంటే he let me sing అనమాట. So I just sing a few lines of that song. జీవితమే ఒక్క ఆట, గెలవడమే సంభవం, ఈ ప్రణయం పూల బాట, పరిగెడదామందరం. Sorry about the lyrics. మాయదలో ఎగిసే ప్రతిభే నేడే గానమై నీకే చేరాలి, మాయదలో ఎగిసే ప్రతిభే నేడే గానమై నీకే చేరాలి, ఈ సంభు ఒక్క ఆట ఆడాలి అందరం, ఈ సంభు ఒక్క పాట పాడాలి అందరం.
Wow!
అదనమాట.
Very nice. Your own lyrics and your own composition.
Thank you. My own lyrics, my own tune.
Okay.
So ఇలాగా I compose songs.
So, మీరు బేసికల్‌గా అంటే మ్యూజిక్ ఎవరి దగ్గర నేర్చుకోలేదు.
లేదండి, స్వతహా.
స్వతహాగా. సో, ఇప్పుడు ఎవరి దగ్గరన్నా ట్రై చేస్తున్నారా? అంటే before going to become a music director మీరు ఎవరి దగ్గరైనా వర్క్ చేసి ఎక్స్‌పీరియన్స్ గెయిన్ చేయాలి కదా!
so నేను I am looking for working with any of the music directors in Tollywood అనమాట, to learn, to initially learn and then pick up ఏంటి, how is it done, what is the process.
okay. హ్మ్. ఎలా compose చేస్తారు? ఎలా రికార్డ్ చేస్తారు? ఎలా ట్యూన్స్ చేస్తారు?
ఇప్పుడు నేనైతే మ్యూజిక్ ప్రోగ్రామింగ్ చేయను కంప్యూటర్లో, And also programming basic idea ఉంది music programming, but mixing, mastering అవన్నీ చేయను.
హ్మ్. Okay. హ్మ్. ఓకే.
అండ్ ఆల్సో నేను when I compose, I compose on my guitar.
Okay.
So it is just my guitar and my voice అనమాట.
హ్మ్.
బీజిఎం, దాని తర్వాత
ట్యూనింగ్ చేయాలి. లైట్స్ ఇవన్నీ రికార్డింగ్ చేయాలి.
కరెక్ట్, ఇవన్నీ ఎక్స్పోజర్ లేదు.
ఓకే.
సో ఎక్స్పోజర్ రావడానికి I would love to work with one or two music directors.
కలిసారా ఎవరినన్నా?
లేదండి, ఇంకా ఇప్పటి వరకు కలవలేదు.
హ్మ్.
I'm planning to meet a few people through mom.
okay. so, రీసెంట్‌గా ఎవరిని కలవలేదా మీరు? Music director.
లేదండి, ఇంకా లేదు.
ఓకే.
So
ఎవరిని కలవాలని మీ plan?
as I told you, I'm huge fan of Devi Sri Prasad garu.
Devi Sri Prasad గారు.
DSP గారిని కలవాలనే ఉంది.
Okay.
Definitely if I get chance to meet other music directors in the Tollywood industry, I would love to meet them and learn from them.
హ్మ్. So, మీరు మరో దేవిశ్రీ ప్రసాద్ లాగా <laughs> ఆయన own singing, own lyrics, showman of Telugu cinema movie industry కదా!
<laughs> That's ఆయన, he has a total other level అండి. అవును, correct, he's a showman, correct.
మ్యూజిక్‌లో showman. Okay.
He also composes music, he does live concerts. True showmanship అయింది.
సో, అలాగే మీరు why don't you try like with your own band?
So I was in a band. నేను బ్యాండ్లో పియానిస్ట్గా ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
సూరత్లో ఉండేవాళ్ళం. I did my graduation there. So దాని తర్వాత షిఫ్ట్ అయిపోయిన తర్వాత I did not get into any other band అనమాట.
Okay. Okay.
Because ఆఫీస్లోకి వచ్చిన, I mean software engineer అయిన తర్వాత I could not find so much time.
హ్మ్. Okay.
But then now I'm planning to make time and get into music because that is my passion అనమాట.
Fantastic. Okay. All the best. And త్వరలో మీ ఇంటర్వ్యూ కూడా మేము తీసుకోవాలని కోరుకుంటున్నాం.
Thank you very much. Thank you.
పెద్ద పెద్ద మ్యూజిక్ director అయ్యి.
<laughs> My pleasure అండి.
Thank you. మీ అమ్మగారి కల కూడా అదే కాబట్టి hope you will make a big in Telugu cinema
Yeah,
Main thing
industry.
thank you very much.
is luck should permit అంతే.
హ్మ్.
So cinema field is always a luck అంతే.
okay.
So only a chance and hope.
గుమ్మడికాయ అంత కృషి ఉన్నా ఆవగింజంత అదృష్టం ఉండాలి అంటారు ఇండస్ట్రీలో.
అవునండి. డెఫినెట్లీ. అదేం నేర్చుకోకర్లేదు, నేర్చుకున్నా కూడా లక్ ఉండాలంటారు.
అవును,
హ్మ్.
ఒక పిక్చర్ హిట్ అయిందంటే then the hero, the heroine వాళ్ళని, ఈవెన్ the music director అందరికీ పేరు వస్తుంది దానివల్ల.
హ్మ్. ఓకే.
So it's only luck.
So, ప్రయత్నాల్లో ఎవరినైనా కలిసారా మ్యూజిక్ డైరెక్టర్స్‌ని ఈ మధ్య కాలంలో?
మొన్న రమేష్ ముఖేరా గారిని కలిశాను, music director.
ఓహ్! హుహు.
So he's done 12 movies and
హుహు.
మొన్న ఆయన పాటలు కూడా విన్నాను, Very nice.
ఓహో! అంటే మీ మదర్ ద్వారానే కలిసారు.
సో ఆయన మదర్ ద్వారా కలిశాను. సో మదర్ పరిచయం చేశారు ఆయన్ని.
ఓహో! అంటే మీరు కావాలనుకుంటే పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరైనా డెఫినిట్‌గా పలుకుతారు. మీరు అక్కడ జాయిన్ చేయొచ్చు కదా! ఆయన దగ్గర ఎందుకు జాయిన్ చేశారు?
నో, యాక్చువల్లీ ఏంటంటే నాకు ఆ మ్యూజిక్ సైడ్ నాకు అసలు తెలియదు ఎవరెవరు మ్యూజిక్ డైరెక్టర్స్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
Because totally నాకు ఫిలిం సైడ్ అలవాటు, ఫిలిం డైరెక్టర్స్ తెలుసు.
హ్మ్.
అండ్ మ్యూజిక్ డైరెక్టర్స్ చెప్పాలంటే నిల్ అనమాట. సో ఇమీడియట్గా పవన్ గారని నేను ఈ మధ్య చరా అని మూవీ చేశాను. అడిగితే లయా స్టూడియోస్కి ఫోన్ చేయండి మీరు, అక్కడే రికార్డింగ్స్ అవుతాయని.
ఓకే.
I don't, ఎవరిని అప్రోచ్ చేయాలో తెలియదు, మ్యూజిక్ సైడ్లో ఎవరు చేయాలో తెలియదు.
హ్మ్. షూర్. హ్మ్.
సో టోటలీ లయా స్టూడియోస్కి ఫోన్ చేస్తే రమేష్ గారు ఆయన తీశారు.
ఓహ్!
రమేష్ ముఖేరా అండి, మీరు చెప్పండి మీ అబ్బాయికి నేను ఎంకరేజ్ చేస్తానండి, ఓన్లీ థింగ్ ఒకసారి మీ అబ్బాయితో మాట్లాడాలి.
హ్మ్.
బట్ ఆ తర్వాత చెప్పారు నేను చిన్న చిన్న మూవీసే చేసుకుంటున్నానండి, Only thing is I can advise you that మీరు ప్రొడ్యూసర్స్ని కాంటాక్ట్ చేయండి. చేసిన తర్వాత మీరు మ్యూజిక్ డైరెక్టర్ నేను హెల్ప్ చేస్తాను అబ్బాయికి, మీ ఇద్దరం కలిసి చేస్తాం, అలా మీరు ఎంకరేజ్ చేయండి అన్నారు. సో ఆఫ్టర్ that ఇదిగో నేను చేసే పిక్చర్స్లో ఫస్ట్ నేను చెప్పడం, మా అబ్బాయి he will compose some music, కొంచెం చూడండి అనేసి I introduce my son, అలా చేస్తారనమాట.
ఓకే. హోప్ కమింగ్ ఇయర్స్‌లో మంచి కంపోజిషన్స్
డెఫినెట్లీ నేను కోరుకున్నది అదే.
మీ కోరిక తన రూపంలో తీరుతుందని ఆశిద్దాం.
Thank you so much అండి.
ఒకసారి మళ్ళీ.